మూడో అధ్యాయం కొంచెం స్పీడ్ పెడతాను, స్పీడ్కి వెళ్ళిపోతాను. స్పీడ్కి ఏం లేదుగా, అర్థమవుతుంది కదా కథ.
అర్థమవుతుంది.
ఓ ముని శ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్పేదని వినుడు. పూర్వము ఉల్కాముఖుడను ఒక రాజు గలడు. అతడు ఇంద్రియములను జయించినవాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయమునకు పోయి బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణములు కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నదీ తీరంలో సత్యనారాయణ వ్రతం ఆచరించి. ఈ వ్రతం ఎక్కడ చేయొచ్చు? ఇంట్లో చేయొచ్చు, నదీ తీరంలో చేయొచ్చు. పంచపల్లవాలు అనే 5 రకాల చెట్లు ఆకులు పెడతాం మనం. రావి చెట్టు, మర్రి చెట్టు, నేరేడు చెట్టు, ఆ చెట్ల కింద కూడా చేయవచ్చు. ఇక్కడ భద్రశీలా నదీ తీరంలో చేస్తున్నారు. ఆ రాజు ఇట్లు వ్రతము చేయుచుండగా సాధు అను ఒక వైశ్యుడు అనంతమైన ధనంతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోవచ్చు. రాజు చేయుచున్న వ్రతమును చూచి తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు వద్దకు పోయి ఇట్లు అడిగాను. సాధు అనే వైశ్యుడు, ఇక్కడ వాని పేరు సాధువు, సన్యాసి కాదు వాడు, వాడు సంసారి, వాని పేరు సాధువు, వాడు వైశ్యుడు, కోమటివాడు. వజ్ర వైడూర్యాలు పడవలో పెట్టుకొని వ్యాపారం కోసం పోతూ ఆ భద్రశీలా నదీ తీరంలో వీళ్ళు వ్రతం చేస్తుంటే పడవను ఒడ్డునకు పట్టించి వ్రతం అయ్యే వరకు ఉండి ఆ రాజును అడిగినాడు. ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతమును సవిస్త్రంగా నాకు తెలపగోరుచున్నాను, దయతో నాకు చెప్పుము అని కోరాను. వైశ్యుడు అట్లు అడగగా రాజు ఇట్లు చెప్పాను. ఓయి, పుత్రులను పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ వ్రతము చేయుచున్నాం అని చెప్పి ఆ వ్రతమును ఆచరించు విధానమును కూడా తెలిపినయ్యా. మాకు సంతానం లేదు, సంతానం లేదు కాబట్టి సంతానం కోసము ఈ వ్రతం చేస్తున్నాం. ఎవరెవరు ఏ ఏ కోరికలతో చేస్తారో వారి వారికి ఆయా కోరికలు తీరుస్తాడు ఆ స్వామి. మనం కరెక్ట్గా చేయాలా, భక్తితో చేయాలా, శ్రద్ధతో చేయాలా. అప్పుడు వైశ్యుడు అట్లా అడిగితే చెప్పినప్పుడు వైశ్యుడు రాజు చెప్పినదంతా విని, ఓ రాజా, నాకును సంతానము లేదు కనుక నేనును ఈ వ్రతం ఆచరించి సంతానము పడయుదును అని పలికింది. అయ్యా, నాకు కూడా పిల్లలు లేరు, నేను చేయొచ్చు అని. ఎందుకు చేయకూడదు నాయన? ఎవరైనా చేయొచ్చు, మంచి పని ఎవడైనా చేయొచ్చు, ఎవడైనా చేయవచ్చు. వైశ్యుడు రాజు చెప్పినదంతా విని ఆ రకంగా అడిగినప్పుడు పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామమునకు చేరుకుని వాడై సత్యనారాయణ వ్రతము తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగిన ఈ వ్రతమును తప్పక ఆచరించదనని ప్రతిజ్ఞ చేసిన. ఇంటికి పోగానే భార్యకి చెప్పినాడు. ఏం పేరు ఆమె పేరు? లీలావతి.
లీలావతి.
ఇది వ్రతం ఉందంట, ఆ వ్రతం చేస్తే పిల్లలు పుడతారంట, ఇదేదో బాగుంది కదా మనం చేద్దామని. సరే అని ఇద్దరు కూడా ముడుపు కట్టుకొని స్వామికి మొక్కుకున్నారు ఆ వైశ్య దంపతులు.
ఒక దినమున లీలావతి ధర్మపరాయణై భర్తతో సుఖించి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను గనెను. చివరికి వాళ్ళకు అనుకున్నట్టుగానే ఒక అమ్మాయి పుట్టింది. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచిచుండిరి. ఆ కళావతి శుక్లపక్షి చంద్రుని వల్ల దినదిన ప్రవర్ధమానమగుచుండిన. అమ్మాయి పుట్టింది. అమ్మాయికి ఏమని పేరు పెట్టినారు? కళావతి. కళావతి అంటే చంద్రుడి కళలు. చంద్రుడికి 16 కళలు ఉంటాయి. అమావాస్య రోజు నుంచి పున్నమి దాకా 16 రోజులు. అమావాస్య రోజు ఏం కళ ఉంటుంది? మనకు కనిపించదు, మరుసటి రోజు ఏం కనిపించదు. కానీ తర్వాత తర్వాత రోజు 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 పున్నమికి దేదీప్యమానంగా, కార్తీక పున్నమికి అయితే పట్టపగలక్కుంటుంది నెల. అందుకే కార్తీక పౌర్ణమి, ఆశ్వీజ పౌర్ణమి అవి రెండు శారదారాత్రులు అంటారు. శరన్నవరాత్రులు అనేది ఆశ్వీజ మాసం, అంత వెన్నెల ఉంటుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి అంటే అంత డిమాండ్. సరే, మొత్తానికి ఆ పాపకు కళావతి అని పేరు పెట్టినారు. ఆ పాప కూడా పెరిగి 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 పెద్దదవుతుంది. ఈ రోజుల్లో రోజులు గడుస్తాయి, వారాలు, నెలలు, సంవత్సరాలు అయితే అమ్మాయి కూడా అట్లనే పెద్దదైంది. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతము చేసేదనని ప్రతిజ్ఞ చేసి తిరిగి కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతము చేయుడని చెప్పారు. అయ్యా, మనం మొక్కుకున్నాం కదా పిల్లలు పుడితే వ్రతం చేద్దామని, మరి పిల్ల పుట్టింది కదా, పిల్ల పెరిగి పెద్దది కూడా అవుతుంది, వ్రతం చేయాలి కదా, మర్చిపోయాను అని. అప్పుడు ఆయన చాలా నిర్లక్ష్యంగా చెప్తున్నాడు. అందులో అతడు అమ్మాయి వివాహ కాలంలో వ్రతము చేసేదను అని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారానికై పట్టణంలోనికి బయలుదేరాడు. అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది కదా, పెళ్లిలో చేద్దాంలే అని. పూర్వకాలంలో పెళ్లి చిన్నప్పుడే చేసేవాళ్ళు ఆడపిల్లలకి. అష్టవర్షాత్ భవేత్ కన్య, 8 ఏళ్ల వయసు పడగానే పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతారంట. అంటే అమ్మాయి ఇప్పుడు కాలంలాగా కాకుండా చదువు సంధ్యలు అంటే ఆ రోజుల్లో చదువు సంధ్యలు అంటే ఏమి, మన ఇంట్లో వంటలు, వార్పులు, దీంతోపాటు సంగీతము, నృత్యము, ఇట్లా శాస్త్రీయమైనటువంటి విద్యలు అవి నేర్చుకుంటే చాలు. కాబట్టి అమ్మాయి పెళ్లిలో చేద్దామని చెప్పినాడు. తర్వాత కొంతకాలంలో కళావతికి యుక్త వయసు వచ్చేట చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి చూచి తీసుకురమ్మని చెప్పి పంపాను. ఆ రోజుల్లో పెళ్ళిళ్ళకి అటు ఇటు మధ్యవర్తుల్ని పంపించేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇటు 7 తరాలు అటు 7 తరాలు విచారించి అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి సరిగ్గా అన్ని రకాలుగా సరిపోయేవాడిని విచారించి తీసుకొని సంబంధం తెచ్చినాడు. సాధువును వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుడిని చూచి తీసుకొని వచ్చాను. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగినవాడుగా ఉండుట చూచి సాధువు వైశ్య కుమారునకు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవంగా పెళ్లి చేశాను. చివరికి యోగ్యుడైన వరుడు దొరికినాడు. వాడికి తీసుకొచ్చి పెళ్లి చేసి అల్లుని ఇల్లరికం తెచ్చుకున్నారు. ఒకతే కూతురు, బాగా ధనవంతుడు, వజ్ర వైడూర్యాల వ్యాపారం చేస్తున్నాడు. కాబట్టి ఇల్లరికం తెచ్చుకున్నాడు.
ఆ ఆనందంలో నుండి ఆ వైశ్యుడు సత్యనారాయణ వ్రతము విషయం మర్చిపోయాను. అందులకు శ్రీ సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కోపం వచ్చింది. ఆ ఆనందంలో సంబరంలో పడిపోయి, పెళ్లి సంబరంలో పడిపోయి వ్రతం చేయాలనే విషయం మర్చిపోయినాడు. మనిషికి బాధలుంటే దేవా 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 అంటాడు. కష్టం వస్తే నా అంతటోడు లేడని ఎగురుతాడు. కష్టాలు ఉంటేనే మనిషి దేవుణ్ణి అనుకుంటాడు. కాబట్టి దేవుడు మట్టికాయలు వేసి కష్టాలు పెడుతుంటాడు. ఇప్పుడు సంబరంలో ఉన్నాడు, వ్రతం మర్చిపోయినాడు, స్వామికి కోపం వచ్చింది. అప్పుడు వ్యాపారం ఉన్న బహు నిపుణుడైన వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తము బయలుదేరి సముద్ర తీరం గల రత్నసానుపురంలో పోయాను. అల్లుడిని తీసుకొని వజ్ర వైడూర్యాలు పడవలు వేసుకొని రత్నసానుపురం అనేటటువంటి నగరానికి పోయినాడు వ్యాపారం కోసం, వజ్ర వైడూర్యాల వ్యాపారం కోసం. ఆ రత్నసానుపురమును చంద్రకేతు అను మహారాజు పరిపాలించుచుండెను. సాధువు తన వ్రతము చేయకుండుట చూచి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతనిని శపించాడు. చంద్రకేతు అనేటటువంటి మహారాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. స్వామి కోపించినాడు, శాపం ఇచ్చినాడు. ఈడ నా వ్రతం చేస్తా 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 అని ఆడపిల్లలు పుట్టా, పిల్లలు పుట్టే చేస్తానే, పిల్ల పుట్టా, పిల్ల పుట్టినప్పుడు అయ్యా వ్రతం చేయాలని భార్య గుర్తు చేసి అప్పుడేమన్నా పెళ్ళైతే చేద్దాంలేనా, పెళ్ళి అయింది, అల్లుడు వచ్చినాడు, సంసారం చేస్తున్నారు, సవ్యంగా ఉండరు, చేయకుండా కోపం వచ్చింది స్వామికి. దేనికైనా కానీ ఓర్పు ఉంటుంది కొద్ది కాలమే, అతి సర్వత్రా వర్జేయదు. పినాసితనం, ఆయన పినాసితనం చేసినాడు.
తీస్తా.
కోమటివాడు డబ్బు పెట్టాలంటే బాధపడతాడంట. మళ్ళా కోమటోళ్ళు ఉంటే అందరూ కాదు, ప్రతి కులంలో ఉన్నాయి ఇప్పుడు ఇట్లాంటి గుణాలు. కోమటోళ్ళనే అనుకూలకర్లే. ఏమని శపించినాడు? వీనికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగునుగాక అని శపించాను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనమును అపహరించుకొని ఆ వర్తకులున్న చోటుకు చేరుకొనిరి. రాజభటులు ఆ దొంగలు పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుచూ తమ దగ్గరకు వచ్చుచుండో చూచి ఆ దొంగలు ఆ ధనమును ఆ వర్తకుల చెంత వదిలి పారిపోయింది. సరిగ్గా చంద్రకేతు మహారాజు యొక్క రాజ్యంలో ఆయన ధనాగారంలో దొంగలు పడినారు. దొంగలు డబ్బులు ఎత్తుకొని మూట కట్టుకొని పారిపోతున్నారు. భటులు వెంబడిస్తున్నారు, వీళ్ళు పారిపోతున్నారు, వాళ్ళు వెంబడిస్తున్నారు, వీళ్ళు పారిపోతున్నారు. అట్లా పారిపోయి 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 సరిగ్గా మామాళ్ళలో ఒక సత్రంలో పడుకొని ఉన్నారు, బస చేస్తున్నారు. మామాళ్ళ దగ్గర వాళ్ళ తల దగ్గర ఆ మూట పెట్టి దొంగలు వెనక్కు పోయి దాక్కున్నారు. భటులు వెంబడించుకుంటూ వచ్చినారు. తీరా చూస్తే మూటలు ఉన్నాయి, మామాలుడు వీళ్ళే దొంగలు అనుకుంటారు. దొరికినాయంటే మనం దొరికినోడు దొంగ, దొరనోడు దొర. ఎవడైతే దొరకకుండా ఉంటాడో వాడు దొర, ఎవడైతే దొరుకుతాడో వాడు దొంగ. దొరికినారు మామాళ్ళు, ఇద్దరు దొంగలు అయిపోయినారు. రాజభటులు ధనం అక్కడ ఉండుడో చూచి ఆ వైశ్యులే దొంగలని నిశ్చయించి వారిని కట్టి రాజు కడకు కొనిపోయిరి. భటులు రాజును చూచి, ప్రభు, ధనముతో కూడా చోరులను పట్టి తీసుకొని వచ్చి తిమి, విచారించి తగిన శిక్ష విధింపుడని విన్నవించిరి. రాజు ఏమియూ విచారింపకనే వీరిని తీసుకొని పోయి కారాగృహమునందుంచుడు అని ఆజ్ఞాపించాను. భటులు వైశ్యులను తీసుకొని పోయి కారాగృహమున బంధించిరి. మామూలుగా అయితే రాజు ఏం చేయాలా? విచారించాలా. ఒకరు నేరం చేసినారంటే అన్ని విచారించి అది నిర్ధారణ అయితేనే శిక్ష వేయాలి. కానీ స్వామి యొక్క ఆగ్రహానికి లోనైనారు కాబట్టి మనకి ఏ విచారించాలి. తక్షణం తీసుకుపోయి జైల్లో పడేయండి అంటే వాళ్ళు లబో దిబో లబో దిబో లబో దిబో అంటుంటే వాడు వాళ్ళ మాట విన్నోలే లేరు. వాళ్ళ మాట ఆలకించిన నాదుడే లేడు, తీసుకుపోయి జైల్లో పడేసినారు. ఎంత ప్రార్థించినను వారి మాట వినువారెవరునూ లేకపోయిరి. ఇంకనూ ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవల ఎందున ధనమంతయు తన అధీనము గావించుకొనెను. మరియు satyanarayanaswamy శాపము వలన ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అనేక కష్టముల పాలై వారి గృహమందున ధనమంతయు చోరులు అపహరించుకుని పోయి వాళ్ళని జైలు వేయడమే కాకుండా ఆ పడవలో ఉన్న వజ్రాలు వైడూర్యాలు అన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఆడితో అయిపోయిందా? అయిపోలే, ఇంకా ఉంది కథ. ఏమైంది? అక్కడ ఇంట్లో భార్య పిల్లలు వాళ్ళకు కూడా ఇంట్లో ఉండేటటువంటి డబ్బులన్నీ దొంగలు పడినారు, ఎక్కపోయినారు. ఎక్కపోవడంతో దిగులు పడి మంచం పైన పడింది. ఎవరు? లీలావతి. దిగులు కదా, ఉన్న సొమ్మంతా పోయింది, ఉన్నట్టుండి ఐశ్వర్యం పోయింది, ఉన్నట్టుండి బంగారం పోయింది. చాలా దిగులు పడి మనస్తాపం చెంది మంచం ఎక్కి పేషెంట్ అయిపోయింది ఆమె. మరియు లీలావతికి రోగం వచ్చెను, మనోవిచారములు అధికమయ్యను, తినుటకు తిండి అయినను లేక ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకొని బ్రతుకుచుండి. వాళ్ళ పూట గడవడం కష్టంగా, నీళ్ళు భిక్షమెత్తుకుంటే జరగాల. అంతకుముందు లక్షాధికారులు, ఇప్పుడు భిక్షాధికారులు. దేవుడు అనుకుంటే తల కిందులు అయిపోతుంది. మనం ఏమనుకుంటాం, నాకు అన్నీ ఉండేలే నాకేం లే అనుకుంటాం. మనిషికి అహంకారం తగ్గదు అని చెప్పడానికి ఈ కథ. కళావతియు అన్నము లేక తిరుగుచుండెను. ఒక దినమున ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకొనెను. ఆ దినము బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ వ్రతము జరుగుచుండగా చూచి కళావతి ఆ వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడనే ఉండి ఆ వ్రతమును చూచి కథ విని స్వామిని ప్రార్థించాను. కళావతి ప్రసాదమును కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యంగా చేరుకొనెను. తల్లి కళావతిని చూచి ఇట్లా నేను బాగా రాత్రి అయింది, ఆ వ్రతం అయ్యే వరకు ఆ ఇంట్లోనే ఉండి ఆ వ్రతం అయిన తర్వాత తీర్థం తీసుకుంది, ప్రసాదం తీసుకుంది, కథ వినింది, స్వామిని మొక్కుకైంది, ఇంటికి వచ్చింది. ఇంట్లో తల్లి అరుస్తోంది, మందలిస్తారు కదా ఆడపిల్ల ఆలస్యం అయితే, ఆ రకంగా మందలిస్తోంది. అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని అడిగాను. అందులోకి కళావతి, అమ్మా ఒక బ్రాహ్మణుని గృహమున సత్యనారాయణ వ్రతము జరుగుచుండగా ఆ వ్రతము పూర్తి అగు వరకు అక్కడనే ఉండి కథ విని ప్రసాదమును తీసుకుని వచ్చి తిని అని చెప్పాను. అది విని లీలావతి సంతోషించి తానును ఆ వ్రతమును చేయవలనని తన మనసులో సంకల్పించాను. అప్పుడు మెరిసింది ఆమెకి మనసు, అర్రెర్రెర్రెర్రే ఆ వ్రతం చేయకపోవడం వల్లనే మనకి కష్టాలు దాపురించినాయి, ముందు వ్రతం చేయాలి. ఏం చేసి ఏం చేయాలా? మొక్కు చెల్లించుకోవాలా. స్వామివారికి మొక్కుకున్నామా మొక్కు చెల్లించాలా, మొక్కు చెల్లించలేదా ఖచ్చితంగా దాని ప్రభావం చూపిస్తాడు స్వామి.
ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడి ఉన్నదై దైవభక్తితో సత్యనారాయణ వ్రతము చేసి, ప్రభు మా అపరాధమును క్షమించి నా భర్త అల్లుడు సుఖంగా ఇల్లు చేరున్నట్లుగా అనుగ్రహింపమని ప్రార్థించాను. పూజ చేసింది. పూజలో సందర్భంలో అయ్యా నా భర్త అల్లుడు ఎక్కడ ఉండరో ఏమో, వాళ్ళ యోగక్షేమాలు తెలియరావడం లేదు, వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఇల్లు చేరుకుంటే చాలు. డబ్బులతో రావాలని కోరుకోలే ఆమె, లాభాలతో రావాలని కోరుకోలే, కోట్లు తెచ్చియాలని కోరుకోలే. మనం అత్యాశకు పోయి ఆడవాళ్ళను అది తేయాలి ఇది తేయాలంటే స్వామి ఏది ఏడు. మనం ఏం కోరుకోవాలా, ముందు మనుషులు క్షేమంగా ఉండాలా. ఆమె అదే కోరుకోయింది. లీలావతి సత్యనారాయణ వ్రతము చేయుట వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజునకు స్వప్నమున సాక్షాత్కరించి కారాగారమున అన్యాయంగా బంధింపబడి ఉన్న వైశ్యులను ఇరువురను ప్రాతకాలం నందే విడిచిపెట్టుము, వారి ధనమంతా ఇచ్చివేయుము, లేనిచో నీవు సర్వనాశనమయ్యేదో అని చెప్పి అదృశ్యుడయ్యాను. కల్లో కనపడినాడు స్వామికి. ఎవరికి? చంద్రకేతు మహారాజు. అయ్యా నువ్వు ఆ మామాలు అమాయకులు నిరపరాధులు, వాళ్ళని జైల్లో పెట్టినావు, పైగా వాళ్ళ ధనం దోచుకున్నావు, పొద్దున తెల్లారేటప్పటికి వాళ్ళని ఇద్దరు విడిచిపెట్టాలా, వాళ్ళ డబ్బు వాళ్ళకు వదిలిపెట్టాలా, లేదా నువ్వు నీ వంశం మొత్తం సమూలంగా నాశనం అయిపోతుందని హెచ్చరించినాడు. మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి పురోహితాదులను పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులను చేసేటకు తీసుకుని రండని భటులకు ఆజ్ఞాపించెను. భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటకు తీసి రాజు కడకు తీసుకొని వచ్చిరి. మామాలను తీసుకొచ్చి రాజు ముందు పెట్టారు. భయపడుతున్నారు ఇద్దరు మామాలు. వీడు ముందే మూర్ఖపు నాయాలు, ఇంకేం శిక్ష విధిస్తాడో ఏమో, మూర్ఖకు కదా విచారించలే కదా, దమ్ముకునేసినాడు అంటే వాడు నంబర్ 1 ఇడియట్ అని. కాబట్టి ఈ మూర్ఖపు నాయాలు మళ్ళీ ఏం చేస్తాడో అని వణుకుతున్నారు ఇద్దరు మామ అల్లుడు, గజ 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 వణుకుతున్నారు. ఇంకను రాజువారిని అనేక విధంగా గౌరవించి తాను స్వాధీనము చేసుకునే దానికి రెట్టింపు ధనమిచ్చి సంతోషపరిచాను. అయ్యా ఏదో కర్మవశాత్తు ఇట్లా జరిగింది, ఇది మీ కర్మ ప్రారబ్ధం, ఎవరికైనా కానీ కర్మ. ఇక్కడ రాసిన లలాట లిఖితం, లలాటం అంటే నొసటిపైన రాసింటాడు, అది బ్రహ్మ రాసింటాడు, మనకు చదవడానికి రాదు, అది తెలుగులో లేదు, బ్రహ్మరాత అంటాం. మనకు అర్థం కాని రాతనేమంటున్నాం, బ్రహ్మరాత అంటే బ్రహ్మరాతను కూడా ఎక్కిరిస్తున్నాం మనం. కాబట్టి నీ కర్మవశాత్తు ఇట్లా జరిగింది, ఏమీ అనుకోవద్దని చెప్పి అన్నీ తీసుకున్నవి ఇచ్చి మళ్ళీ వాళ్ళని గౌరవించి పట్టు వస్త్రాలతో గౌరవించి వాళ్ళని సాదరంగా సాగనంపినాడు. ఇంకను ఆ చంద్రకేత మహారాజు వారిని ఆదరంతో ఇక సుఖంగా మీరింటికి వెళ్ళవచ్చును అని చెప్పాను. వైశ్యుడు రాజునకు నమస్కరించి అనేక విధముల కొనియాడి తమ దారినే పోయిరి. ఇది తృతీయ అధ్యాయ సమాప్త.